స్థానిక శనివారపేటలో గురువారం డివిజనల్ అభివృద్ధి అధికారి వారి కార్యాలయంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుండి డెబ్బై ఏడు డివిజనల్ అభివృద్ధి అధికారి వారి కార్యాలయంలో వర్చువల్గా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రారంభించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, శాసనమండలి సభ్యులు జయమంగళ వెంకటరమణ, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సంయుక్తంగా వీక్షించి అనంతరం డివిజనల్ అభివృద్ధి అధికారి వారి కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వర్చువల్ ద్వారా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల్లో సంస్కరణలు సమర్థవంతంగా అమలు చేసి గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణులు సంతృప్తి చెందే స్థాయిలో అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రతి నిరుపేదింటికి చేరాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షతతో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నామని అన్నారు. అందులో భాగంగా ప్రాంతీయ అభివృద్ధి అధికారులు కార్యాలయాలు ప్రారంభించుకోవడానికి చాలా సంతోషంగా ఉందని తెలిపారు. గ్రామ పంచాయతీలు పాలనా సంస్కరణల ఫలితాలు ఫలాలు ప్రజలకు చేరాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. రాష్ట్రంలో స్థానిక సంస్థలను బలోపేతం చేస్తూ పాలనాపరమైన సంస్కరణలు తీసుకువచ్చామని, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి, నిరుపేదలకు సంక్షేమ ఫలాలు అందించే బాధ్యత అధికారులపై ఉందని మనసు పెట్టి పనిచేసి మంచి ఫలితాలు సాధించాలని చెప్పారు. కార్యక్రమంలో రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ ఓఎస్డీ జిల్లా నోడల్ అధికారి కె ఆనంద్, జిల్లా పరిషత్ incharge C E O K Bhimeswararao, A P D DWAMA R Victor, D R D A P D R Vijayaraju, D L D O A B P V Lakshmi, divisional panchayat అధికారి వై అమ్మాజీ, సంబంధిత శాఖల ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
And he will be able to review MNREGA department, sir. Department D D Os will work harder, sir. And uh, for collectors also, sir, it is main effective hands. Thank you very much.
Sir, actually మీరు చేసిన కార్యాలయాలు ఏడు. ఇవి పంచాయతీరాజ్ వ్యవస్థలో డివిజన్ అందించడంలో ఈ డిడిఓ కార్యాలయాలు ప్రముఖ పాత్ర పోషిస్తాయి. జీవో నెంబర్ యాభై ఏడు కార్యాలయాన్ని ప్రత్యక్షంగా, మిగిలిన డెబ్బై ఆరు డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాలు మరియు గ్రామీణాభివృద్ధి చరిత్రలో ఒక కొత్త
ఆ, సంస్కరణలో భాగంగా ఈ రోజున రాష్ట్రం గౌరవ శాసనసభ్యులు చిత్తూరు ప్రభుత్వం శ్రీ నారా శ్రీధర్ గారు.
ఈరోజు మొత్తం మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డివిజనల్ అభివృద్ధి కా- కార్యాలయాలను గౌరవ డిప్యూటీ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ గారు మాకు మొత్తం అంతా కూడా ఇనాగ్రేట్ చేస్తున్నారు, వర్చువల్గా ఇనాగ్రేట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు ఏలూరు డివిజనల్ డెవలప్మెంట్ అధికారి వారి కార్యాలయం ప్రారంభించబడింది. దీనికి మనకి ముఖ్య అతిథులు ఆ, కలెక్టర్ గారు మరియు ఆ, దీని పరిధిలోకి వచ్చేటటువంటి ఎమ్మెల్యేలు అయినటువంటి మన గౌరవ ఏలూరు ఎమ్మెల్యే గారు, దెందులూరు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు రావడం జరిగింది. చైర్మన్ దీనికి ఫండ్స్ రెనోవేట్ చేయడానికి, కార్యకల కార్యాలయం రెనోవేట్ చేయడానికి మన జిల్లా పరిషత్ నుంచి మన చైర్మన్ గారు మాకు చాలా ఆ, సాయం చేయడం జరిగి చక్కగా నిధులు ఇవ్వటం జరిగింది. మన మేడం గారు కూడా, చైర్మన్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ అందరి ప్రజాప్రతినిధులు, అధికారులు స- సమన్వయంతో ఈరోజు ఆ, సహకారంతో నాకు ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని లాంచ్ ఇనాగ్రేట్ గౌరవ డిప్యూటీ సీఎం గారి ద్వారా జరగడం జరిగింది వర్చువల్గా. దీనికి విచ్చేసినటువంటి అందరికీ, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మీడియా సిబ్బందికి, మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అలా కాదు మేడం.
ఉద్దేశం ఏంటంటే, పంచాయతీరాజ్లో జరుగుతున్నటువంటి గ్రామీణ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలను ఒక చోటకి సమన్వయపరిచి అన్ని కార్యక్రమాలను సమన్వయపరిచి ప్రజలకు అందుబాటులోకి తేవడానికి వీలుగా మన ఇక్కడ డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయంలోనే ఇంతకుముందు వేరువేరుగా ఉన్నటువంటి డివిజనల్ ఆ, పంచాయతీ అధికారి వారిని మరియు ఏపీడీ డ్వామా వారిని కూడా ఈ కార్యాలయంలోనే ఈ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలకు ఒక చోటుకు వస్తే అన్ని రకాలైనటువంటి ఆ, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి, స్కీమ్స్కి సంబంధించి కూడా ఏదైనా డివిజనల్ లెవెల్లో వారికి సమన్వయం కోసం, ముఖ్యంగా ప్రజలకు చేరువ చేయడం కోసం కార్యక్రమాలన్నింటినీ కూడా ఇది ఏర్పాటు చేయడం జరిగిందని అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.